కాకినాడ జిల్లా సామర్లకోట మండల కేంద్రంలోని పెద్ద బజారు వీధిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారు శాకాంబరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆషాఢమాసం సందర్భంగా కందుకూరి భద్రరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఆర్య వైశ్యులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారిని కూరగాయలు, పండ్లతో అందంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో మహిళలు సామూహికంగా అమ్మవారికి చీరసారలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో కటకం త్రిమూర్తులు, కటకం సతీష్, కుసుమంచి బాబీ, కంచర్ల నాగేశ్వరరావు, కటకం కృష్ణ సుజన్, దొంతుల రమేష్, కంచర్ల మల్లిబాబు, కంచర్ల సత్యనారాయణ, కంచర్ల భాగ్యలక్ష్మి, కటకం రత్నకుమారి, కటకం హైమావతి, కంచర్ల సుష్మ, కంచర్ల కుమారి, కంచర్ల లలిత, కటకం స్వాతి, పాలకుర్తి శాంతి, సంగీత, దివ్య, శ్రీలక్ష్మి, రజని, ఉమా, రమాదేవి, నేతి సుష్మ, కందుకూరి లక్ష్మి, కంచర్ల లక్ష్మి, రాధా, సీత తదితరులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై.